హాయ్ ఫ్రెండ్స్, మనం కాకరకాయ కూర వండుకుందామండి. చూడండి చేదు లేకుండా ఎలా వండుకోవాలో. Please friends, Pothabathini Lalitha YouTube channel like చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. మనకు కావాల్సిన పదార్థాలండి చూడండి. ఆయిల్ పోసుకున్నాం, పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఆవాలు వేసుకోవచ్చండి. వేసుకోకపోయినా పర్వాలేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, 2 ఉల్లిపాయలు కోసుకున్నామండి. ఉల్లిపాయలు కొంచెం వేగుతున్నాగా కరివేపాకు, మనం కాకరకాయలు చెక్కు తీసుకొని చూడండి ఆ సైజు ముక్క కోసుకున్నాము. మీ ఇష్టం, ఇంకా సన్నగా కోసుకోవచ్చు, లావు అయినా కోసుకోవచ్చు. ఆ ముక్కలన్నీ వేసేసుకున్నామండి, గింజలతో సహా వేసేసుకున్నాం. వేసుకుని పైకి కిందకి ఒకసారి కలిపేసుకుందామండి. పావు కేజీ కాకరకాయలు ఫ్రెండ్స్. వేగుతుండగా కొంచెం పసుపు కలుపుకొని మూత పెట్టుకున్నామండి. ఒక్కరు ఉప్పు వేసుకొని, ఎందుకంటే మనం కూర వండుతున్నాం కాబట్టి మూత పెట్టాను ఫ్రెండ్స్. మగ్గుతుంది, చాలా వరకు మగ్గిపోయింది అనమాట. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని చూడండి ఏగిపోయింది. ఏగిపోయినప్పుడు చూసారా కలర్ కూడా తెలుస్తుంది మనకి వేగినట్టు. ఇప్పుడు టమాటాలు మనం మీడియం సైజు 3 పెద్ద టమాటాలు సన్నగా తరిగి వేసుకుంటున్నామండి. మీరు పావు కిలో కాకరకాయలకు పావు కిలో టమాటాలన్నీ వేసుకోవచ్చు. మనం మగ్గిపోద్దండి, సన్నగా తరుక్కున్నాం కదా, మూత పెట్టుకున్నాము. అర నిమిషం తర్వాత టమాటా మగ్గిపోయిందండి నూనెలోనే. ఆ చెమ్మతోనే కాకరకాయ కూడా ఎక్కడైనా ఉడకాల్సింది ఉన్నా మెత్తగా అయిపోతుందండి, ఉడికిపోద్ది అనమాట. చక్కగా నూనెలోనే మగ్గిపోయిందండి. ఇంక నీళ్ళు చుక్క వేసుకునే పని ఉండదు. ఎక్కడైనా టమాటా మగ్గాల్సింది మ్యాష్ చేసుకోండి. మళ్ళీ ఒక మూత పెట్టుకున్నాం. చిటికుడు బెల్లం అండి, అరంగుళం బెల్లం మనం కూరను బట్టి వేసుకోవచ్చండి. మనము పొడి చేసుకొని వేసేసుకున్నాము. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందామండి. వేసుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్ బెల్లము. అసలు వేయనట్టుగా తెలిసిద్ది అనమాట. ఇందులో బెల్లం వేసారా అనేది కూడా తెలియదు మనం వేసిన బెల్లానికి. మామూలు కూర వండుకున్నట్టే ఉంటుంది. ఇప్పుడు మనం కారంలో కొంచెం ఉప్పు చాలపోతే ఇప్పుడు ఉప్పు కారం 2 రెబ్బలు చిన్నులపాయలు వేసేసుకున్నాం. ఉప్పు చాలేదు కాబట్టి ఒక ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అలా వేసుకోవచ్చు, వేసేసుకోవచ్చు. కలుపుకొని ఒక నిమిషం కరివేపాకు అన్న వేసుకోవచ్చు అండి. కొత్తిమీర వేసుకున్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇప్పుడు గిన్నెలో తీసేసుకుందాం.
చూసారా, కొంచెం అన్నం కలుపుకున్న బ్రహ్మాండంగా కలిసిద్దండి. అన్నీ సరిపాను వేసుకున్నాం మనము. దీన్ని బట్టి ఎక్కువ వండుకునే వాళ్ళు ఎక్కువ ఎక్కువ వండుకోవచ్చు అండి. ఇలా వండుకున్న కాకరకాయ వారం రోజులు ఉంటుంది, మీకు పాడయ్యేది ఏమి లేదు. సింపుల్గా వండేసుకోవచ్చు, 10 నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. అంతే తేలిగ్గా. నాకు వంట రాని వాళ్ళు కూడా నా వంట చూస్తే తొందరగా నేర్చేసుకుంటారనమాట. బ్యాచిలర్ అయినా సరే, ఏ పిల్లలైనా సరే తొందరగా నేర్చేసుకుంటారు. అంతే ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. చాలా కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. కాకరకాయ తినలేని వాళ్ళు కూడా తింటారండి, ఇందులో చేదు అనేది ఉండదు. నేను ఇది ఒక ఇంటికి వెళ్తే భోజనాల్లో వాళ్ళు పెడితే అర్థమయ్యి అప్పటి నుండి అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎవరో కాదు, మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా పెడితే చూసి నేను కూడా అప్పుడప్పుడు వండుతాను ఫ్రెండ్స్. కాకరకాయ ట్రిప్కి ఒకలా వండుకుంటాం కదా, ఎప్పుడు కాకరమే కాదు, అప్పుడప్పుడు ఇలా కూడా వండుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ టమాటా కర్రీ అయిపోయిందండి. ఎందుకంటే వెనకటి వంట ఇప్పుడు ఎవరు చేసుకోవట్లేదు, కానీ చేదు ఉండదండి. ఇట్లా వండుకొని చూడండి, సూపర్గా ఉంటుంది. మామూలు కూరలాగానే వండేసుకోవచ్చు. అన్నం కూడా బాగా కలిసిద్ది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కూడా. చేదు కూడా వెళ్ళాలి కదా మన కడుపులోకి, వాతావరణం నులి పురుగు ఉన్న పోతుంది. ఇలా అయితే ఆల్రెడీ ఆల్రౌండ్. ఇంకెందుకు ఆలస్యం, తినేస్తున్నాను. అస్సలు చేయలేదు ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా చేయాలండి ప్లీజ్. ఎందుకంటే మనం ఇందులో ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నాం, బెల్లం కూడా వేసుకున్నాం, దాని వలన చేదు లేదండి, చేదు ఇరిగిపోద్ది. సూపర్గా ఉంటుంది. మరీ ఎక్కువ వేయలేదు, కొంచెం వేసుకున్నాం. బెల్లం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇది అసలు వేసినట్టు కూడా తెలియట్లా. ఒకసారి ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. Thank you.